ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో శ్రీవారి జీవిత మహత్యం ఈ శనివారం రోజున అదృష్టం ఉన్నవారికే ఈ ప్రాప్తం. నారదముని సంశయం ఎలా తీరిందో శ్రీ వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర అంటే జీవిత మహత్యం గురించి ఈ వీడియో ద్వారా ఒక కథ రూపంలో తెలుసుకుందాము. సుతులవారు శౌనకాది మునులకు శ్రీ వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర మరియు మహత్యమును ఏ విధంగా వివరించారో, భారతదేశంలో నైమికా అరణ్యం చాలా పవిత్రమైనది. శౌనకాది ముని పుంగులందరూ ఆ అరణ్యముననే నివసించుచు తపస్సు చేసుకుని చుండెడివారు. వ్యాస మహర్షి రచించిన పద్దెనిమిది పురాణాలు సుత మహర్షి చెప్పగా శౌనకాది మునీశ్వరులు విన్నారు. ఆ పురాణములు వినే సమయంలో శౌనకాది మునీశ్వరులు సుత మహర్షిని శ్రీ వెంకటేశ్వర స్వామి జీవిత చరిత్ర మరియు అతని మహత్యములను గూర్చి చెప్పమని ప్రార్థించిరి. సూతుల వారు సంతసించి వారిని చూచి ఇలా అన్నారు: మునీశ్వరులారా, ఈ భూమండలముపై నివసించు మానవ కోటిని నుద్ధరించుటకు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటాచలము మీద వెలిసియున్నాడు. ఆ వెంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవము. భక్తుల కష్ట సమయములందు ఆదుకొంటూ సర్వకాల సర్వ వ్యవస్థలయందు కాపాడుచున్నాడు. మీరు కోరినది దివ్యమైన చరిత్ర, అతి పవిత్రమైనది. ఈ కథను పఠించిన వారికి, విన్న వారికి, ఈ క్షేత్రమును దర్శించిన వారికి అతి సులభముగా జన్మరాహిత్యము లభించును. భక్తులైన మీరందరూ భక్తి శ్రద్ధలతో వినవలసిందిగా చెప్పి సూత మహర్షి తన మనంబున గురువైన వేదవ్యాసుని ధ్యానించగా వెంటనే కథ సాంగ్రహమంతా కన్నులకు కట్టినట్లు కనిపించసాగెను. సూతముని శౌనకాది మొదలగు ముని పుంగువులతో ఇలా చెప్పసాగెను. నారద మహర్షి సత్యలోకమునున్న బ్రహ్మను దర్శించుట. నారదముని బ్రహ్మదేవుని పుత్రుడు, గొప్ప దైవభక్తుడు. హరినామ స్మరణం చేస్తూ పదునాలుగు లోకాలు ఆటంకముననిదే లేకుండా సంచరించుచూ ఉండెను. భక్తులను పతివ్రతలను రక్షించుటకు దుష్టులను శిక్షించే విషయములో దేవతలకు తోడుగా ఉండి కలహములు కల్పించి ఆనందించు స్వభావము కలవాడు. ఒకానొకప్పుడు నారద మహర్షి తన తండ్రి అయిన బ్రహ్మదేవుని దర్శించుటకు సత్యలోకమునకు వెళ్ళెను. బ్రహ్మదేవుని చూచి నారదుడు, తండ్రి, శ్రీహరి కృష్ణావతారం ముగించిన తరువాత భూలోకమున అవతరించలేదు. కావున భూలోకమునందు నరులు దుండగములకు లోనై పాపభీత రహితులగుచున్నారు. భువిలోని మానవులను ఉద్ధరించుటకై శ్రీమన్నారాయణమూర్తి అవతరించుటకు ఉపాయము చెప్పమని ప్రార్థించెను. బ్రహ్మదేవుడు నారదుని ఉద్దేశము గ్రహించి, నాయనా, నీవు త్రిలోక సంచారివి, నీకు తెలియని తంత్రములు లేవు. సంకల్ప మాత్రమున ఎన్నో మహత్తర కార్యములు చేయగల శక్తి నీయందు ఉండి కూడా నన్ను అడుగుచున్నావా?
నీవు చేపట్టిన కార్యములో నీవు విజయము సాధించగలవు. అందువలన లోక కళ్యాణం జరుగుతుంది. నీవు కీర్తివంతుడువు కాగలవు అని బ్రహ్మదేవుడు నారదునితో చెప్పెను. తండ్రి వద్ద సెలవు తీసుకుని నారదుడు భూలోకమునకు పయనమయ్యెను. నారదుడు చేయబోయు కార్యమునకు దేవతలు మిక్కిలి సంతోషించిరి. మునీశ్వరులకు నారదునికి గల సంశయములను ఇప్పుడు వివరించుట. నారదుడు హరినామస్మరణ చేస్తూ గంగానదీ తీరము చేరుకున్నాడు. ఆ నదీ తీరమున కశ్యపుడు మొదలైన మునీశ్వరులంతా చేరి లోక కళ్యాణార్థం మహాయజ్ఞమును చేయుచుండిరి. ఆ యజ్ఞము జరుగు స్థలమునకు నారదుడు వెళ్ళెను. మునులందరూ తగు రీతితో నారదుణ్ణి గౌరవించిరి. మునీశ్వరులు చేయుచున్న యజ్ఞమును గూర్చి నారదమునికి తెలిపిరి. అందులకు నారదుడు సంతసించి, మునీంద్రులారా, మీరు చేయుచున్న యజ్ఞము లోక కళ్యాణము కొరకు గదా, బాగానే ఉన్నది. కానీ మీరు మహాభక్తితో చేస్తున్న ఈ యజ్ఞమునకు ఫలకర్త ఎవరు? ఈ యజ్ఞఫలమునకు అర్హులు త్రిమూర్తులలో ఎవరు? మహర్షులారా, నాకు కలిగిన ఈ ధర్మ సందేహమును మీరు తీర్చి పుణ్యం కట్టుకోవలసినది అని కోరెను. నారదముని ప్రశ్నలకు మునులంతా తెల్లబోయారు. త్రిమూర్తులలో ఎవ్వరి పేరు చెప్పుటకు సాహసించలేకపోయిరి. మునుల నుంచి సమాధానం రానందులకు నారదుడు తనలో తానే నవ్వుకుని, మునీంద్రులారా, అర్థము తెలియక చేసే ఈ యజ్ఞమంతయు వ్యర్థమే కదా. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు ముగ్గురిలో సత్యగుణము కలిగి మోక్షమిచ్చే దేవునకు ఈ యజ్ఞఫలము సమర్పించండి అని చెప్పెను. మునులు తమలో తాము ఆలోచింపసాగిరి. నారదుని సంశయములకు సమాధానములు వారికి తోచిన విధముగా చెప్పిరి. బ్రహ్మదేవుని పక్షము కొందరు, శివదేవుని పక్షము మరికొందరు, ఇంకా కొందరు శ్రీహరి పక్షమున చెప్పిరి. శివుడే గొప్ప దైవమని శైవ మతస్థులు చేతులెత్తిరి. నారాయణుడే యజ్ఞఫలమునకు అర్హుడని వైష్ణవ భక్తులు, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడే గొప్ప అని బ్రహ్మపక్షము వారు తెలియజేసిరి. ఈ విధముగా మునీశ్వరులు వారి వారి ఇష్ట దైవాలను గూర్చి గొప్పలు చెప్పుకొనసాగిరి. అన్యపక్షము వారి దైవమును హాస్యం చేస్తూ తర్జన భర్జన తిరస్కారములు చేసుకొనసాగిరి. యజ్ఞశాల అంతయు అల్లకల్లోలమైనది. మంత్రాలు చదవటం మాని వాదములకు దిగిరి. యజ్ఞము చేయుట మాని మునులు కలహించుకొనసాగిరి. ఈ వాదములను నారద మహర్షి గమనించి, మునిపుంగులారా, మీరు జ్ఞాన సంపన్నులు, ధర్మాధర్మములు మంచి చెడు తెలిసి ఉండి కూడా ఇలా కలహించుకొనుట పాడి కాదు. భగవంతుని గొప్పతనం తెలుసుకొనుట భక్తుల విధి. సత్వగుణము, రజోగుణము, తమోగుణము అను త్రిగుణముల యందు సత్వగుణమే మిక్కిలి ప్రధానమైనది. కనుక త్రిమూర్తులలో శాంతమూర్తిని కనుగొనవలయెను. త్రిమూర్తులను పరీక్షించుట నిప్పుతో చెలగాటమాడినట్లు గనుక మీలో భృగుమహర్షి గొప్ప తపస్సు చేసి అనేక మహిమలు సంపాదించుకున్నాడు. కావున ఈ పరీక్షకు అధికారము భృగుమహర్షికి అప్పగించండి అని చెప్పెను. నారదుని మాటలు విని సభవారందరూ కరతాళధ్వనులు చేసిరి. భృగుమహర్షి కూడా వారి సమ్మతిని త్రోసిపుచ్చలేక సరేనని సమ్మతించెను. ఇక భృగుమహర్షి గర్వము ఈ దెబ్బతో నారదుడు తన మనస్సున తలపోయుచు మునుల వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయెను. భృగుమహర్షి మునుల వద్ద సెలవు తీసుకుని త్రిమూర్తులను పరీక్షించుటకు బయలుదేరి వెళ్ళెను. ఇక మొదటిగా బ్రహ్మదేవుణ్ణి భృగుమహర్షి పరీక్షించుట. బ్రహ్మదేవుడు సరస్వతీదేవి సత్యలోకములో బంగారు సింహాసనం మీద ఆసీనులయ్యుండ ఒక ప్రక్కన మహారుషులు, దేవఋషులు, రాజఋషులు, బ్రహ్మఋషులు కూర్చున్నారు. మరొక వైపు సురులు, యక్షులు, గరుడ గంధర్వ కిన్నెరులు కూర్చున్నారు. బ్రహ్మ సభ వారికి వేద ధర్మాలు వివరించుచున్నాడు. ఆ సమయముననే భృగుమహర్షి సభలోనికి ప్రవేశించెను. ఆ ప్రదేశమునంతా ఒక్క క్షణం పరికించి చూచి బ్రహ్మకు నమస్కరించకుండా గర్వంతో గద్దెపై కూర్చున్నాడు. సభవారందరూ భృగురాకకు సంతోషించిరిగాని బ్రహ్మ పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తించినందులకు అతని ప్రవర్తన గర్వంతో కూడినదని అందరూ ఆశ్చర్యపడిరి. భృగువు తిరస్కార భావము బ్రహ్మదేవునకు అవమానముగా తోచినది. సభా మర్యాదలు తెలిసి కూడా పాటించినందులకు, పెద్దవాడైన తనకు నమస్కరించినందులకు బ్రహ్మదేవునకు భృగువుపై పట్టరాని కోపం వచ్చినది. కన్నులు ఎర్రజేసి కనుబొమ్మలు చిట్లించి కఠినమైన కంఠధ్వనితో ఇలా అన్నాడు. భృగు, నా వంశములో జన్మించి ధర్మాధర్మములు తెలిసి గొప్ప తపస్సు చేసి మహిమలు సంపాదించిన నీవు గౌరవ మర్యాదలు కలవాడిని అనుకున్నాను, కాని నీవింతటి మూర్ఖుడివి అనుకోలేదు. ఈ సభలోయున్న మహర్షుల కంటే నీవింత ఘనుడువా? త్రిమూర్తులను సహితము పసిపాపలుగా మార్చివేసిన అత్రి మహాముని భార్య అనసూయాదేవి కంటే గొప్పవాడివా? దేవేంద్రునే శపించిన గౌతమ మహర్షుల కంటే అధికుడవా? జమదగ్ని కంటే శక్తి సంపన్నుడువా? నీవిట్టి తెలివిహీనుడువని నేనెన్నడూ అనుకోలేదు అని బ్రహ్మ ఇష్టమొచ్చినట్లు భృగుమహర్షిని దూషించెను. బ్రహ్మదేవుని పరీక్షించి ఇక భృగుమహర్షి శపించుట. భృగువు చివాలున గద్దె నుంచి లేచి, ఔరా, బ్రహ్మదేవునకు ఇంత దురాభిమానము! రాజస గుణ ప్రధానులకే గదా ఈ గర్వము! ఇట్టి గుణముల గలవాడు యజ్ఞఫలమును స్వీకరించుటక అనర్హుడు.
బ్రహ్మదేవా, నేను వచ్చిన పని నీవు తెలుసుకొనలేక అనవసరముగా నన్ను దూషించినందులకు ప్రతిఫలము అనుభవించు అని నీకు భూలోకములో దేవాలయములు గాని పూజలు గాని ఉండవు అని శపించి అచ్చట నుండి కైలాసమునకు బయలుదేరెను భృగువు. ఇక భృగు మహర్షి కైలాసము వెళ్ళి శివదేవుని పరీక్షించి శపించుట. ఇక వెండి కొండలో భృగువు ప్రవేశించెను. కైలాసమున ఎక్కడ చూచినను శివనామ స్మరణం, శివభక్తి పారవశ్యమై ఉండెను. నందీశ్వరుడు, భ్రంశగ్వీరుడు, చండీశ్వరుడు మొదలైన ప్రమద గణమంతా శివనామ జపధ్యానంలో లీనమై ఉన్నారు. కైలాస పర్వతముపై ఎక్కడ విన్ననూ పంచాక్షరీ మంత్ర ప్రణవనాదమే గాని వేరే లేదు. భృగువు శివుని ఏకాంత మందిరమునకు ప్రవేశించుచుండా ద్వారపాలకులు అడ్డు తగిలి ఇట్లు విన్నవించిరి. పార్వతీదేవి శివుడు ఏకాంత మందిరమందు ఉన్న సమయము కావున ఇప్పుడు దర్శనము లభించదు అని చెప్పిరి. కానీ భృగుమహర్షి ద్వారపాలకుల మాటలను లక్ష్య పెట్టకుండా లోనికి ప్రవేశించెను. సరసల్లాపములాడుచున్న పార్వతీ పరమేశ్వరులు భృగుమహర్షి చూచిరి. పార్వతీదేవి పరమ పురుషుడైన భృగువును చూచి సిగ్గుతో ప్రక్కకు తొలగెను. భృగువును చూచి శంకరుడు రౌద్ర రూపమును దాల్చిన వాడై, ఓయి భృగు, బ్రహ్మవంశంలో పుట్టి మహాతపశ్శాలివైయుండి వేదములు చదివి ధర్మాధర్మమును తెలిసిన వాడివైయుండి నీకు మర్యాదలు తెలియకపోవడము సిగ్గుచేటు అని తన త్రిశూలము ఎత్తుకొనెను. పార్వతీదేవి అడ్డుపడగా శాంతించెను. భృగువు నీలకంఠనిపై కోపించి, పరమేశ్వర, శివ, శంకర, నేను వచ్చిన కారణము తెలియక నాపై శూలము ఎత్తిదివా? ఇదేనా శాపము అనుభవించు. నీకు భూలోకంలో నీ యొక్క దేవాలయములందు నీ రూపమునకు బదులు శివలింగాన్ని మాత్రమే పూజింతుదురుగాక అని శపించి తక్షణమే కైలాసమును వీడి వైకుంఠమునకు బయలుదేరి వెళ్ళెను. ఇక భృగు మహర్షి శ్రీహరిని పరీక్షించి వక్షస్థలమున ఏ విధంగా తన్నుతాడో ఇప్పుడు తెలుసుకుందాం. వైకుంఠము అతి సుందరమైన పట్టణము. వైకుంఠము లక్ష్మీదేవి నివాసము కనుక భోగభాగ్యములకు పుట్టినిల్లై కన్నులకు పండుగగా కళకళలాడుచూ ఉండెను. భృగువు వైకుంఠంలో ప్రవేశించుచు ఇలా తలపోయసాగెను. బ్రహ్మ మహేశ్వరులు రజోగుణము తమోగుణము కలవారు. ఇక నా పరీక్షకు మిగిలియున్నది వైకుంఠవాసులు ఒక్కరే గదా అని తలంచుచు విష్ణువును సమీపించెను. శ్రీ మహావిష్ణువు శేషతలంపముపై పవళించియుండగా లక్ష్మీదేవి భర్త పాదములు చెంత కూర్చుని తన మృదుహస్తములతో పాదములను ఒత్తుచుండెను. భృగు మహర్షి రాకను తెలిసియు తెలియనట్లు ఆది దంపతులు నటించుచుండగా సత్యలోకములోనూ కైలాసములోనూ తనకు జరిగిన పరాభవములను జ్ఞప్తికి తెచ్చుకుని ఇచ్చట కూడా తనకు పరాభవము జరుగుచున్నదని భావించి కోపోద్రేకముతో విచక్షణా జ్ఞానరహితుడై పరుపరుగున వెళ్ళి విష్ణువు వక్షముపై తన కుడికాలితో తన్నెను. లక్ష్మీదేవి నివ్వెర్రబోయి చూస్తున్నది. భృగు మహర్షి వచ్చిన కార్యమును గమనించిన విష్ణుమూర్తి ఇసుమంతయు కోపించుకొనక, మీ రాక వలన వైకుంఠము పావనమైనది అని భృగువును శేషతల్పముపై కూర్చుండబెట్టి, మునీశ్వరా, నేను ధరించియున్న ఆభరణములు తగిలి తమ పాదము ఎంత కందిపోయినదో అని భృగువు పాదమును ఒత్తుచూ అతని అరికాలినందున్న మూడవ నేత్రమును చిదిపివేసి, మహర్షి, మీరు గొప్ప తపస్సంపన్నులు, మహానుభావులు, మీరు వచ్చిన కార్యమును వివరించండి అని శాంతముగా అడిగెను. ఎప్పుడైతే అరికాలియందున్న జ్ఞాన నేత్రము పోయినదో అబ్బా అమ్మా అంటూ లేచి నిలబడి తాను చేసిన తప్పిదమును తెలుసుకొనెను. స్వామివారిని క్షమించమని బహువిధములా ప్రార్థించెను. అప్పుడు శ్రీహరి శాంతముతో, భృగు, నీవు నిమిత్తమాత్రుడువు, ఇందులో నీ దోషము ఏమీయూ లేదు, నీకు శుభమగుగాక అని దీవించెను. అప్పుడు భృగు మహర్షి, మహానుభావ, మా యజ్ఞఫలమును స్వీకరించుటకు తమరే సమర్థులు అని ప్రార్థించెను. అందు అందులకు విష్ణుమూర్తి యజ్ఞఫలమును స్వీకరింతును అని చెప్పెను. అందులకు భృగువు సంతోషించి శ్రీమన్నారాయణుని వద్ద సెలవు తీసుకుని గంగానది తీరము వద్ద యజ్ఞము చేయుచున్న కశ్యపుడు మొదలగు మునీశ్వరుల వద్దకు వచ్చి త్రిమూర్తులను తాను పరీక్షించిన విధానము పూసగుచ్చినట్లు వివరించెను. శ్రీహరి ఒక్కరే శాంతమూర్తి, ఆయనే యాగఫలము స్వీకరించుటకు అర్హుడైన భగవానుడిని ఈ యజ్ఞఫలమును అతనికే సమర్పించవలసినది అని చెప్పెను. ఋషులందరూ అందులకు సంతోషముగా అంగీకరించిరి. ఇంకా ఉందండోయ్, లక్ష్మీదేవి శ్రీహరిపై అలిగి భూలోకమునకు ఎలా వెళుతుందో, ఇక శ్రీహరి ఏమో లక్ష్మీ కోసం ఎలా వెతుకుతూ భూలోకమునకు చేరుకున్నాడో మళ్ళీ వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.